రంగ్ బరసే.
ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे, ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे, ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे, ओ रंग बरसे, ओ रंग बरसे, ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
కుర్రకారు జోరు ఇంకా కళ్ళం వద్దురా,
చుర్రుమంటూ కాలే నిప్పు వయసే చూడరా,
కుర్రకారు జోరుకింకా కళ్ళం వద్దురా,
సురసురమంటూ కాలే నిప్పు వయసే చూడరా, కన్ను కొట్టి కొత్త జంట సరసాలాడాలి,
ముద్దు మురిపం సరదా తీర్చి సందడి చెయ్యాలి.
కాలం దాటితే మళ్ళీ రాదురా, ఒకటే లైఫ్ వేస్తే చేయక ఎంజాయ్ చేయరా.
ముంచెత్తే రంగుల్లోన మురిపించే నవ్వులతోన ఓ చెలి ఆడుదమా పాడుదమా, తళ తళ మిల మిల వన్నెలతో హోలీ కళ కళలాడ ఆడ ఆడ ఆడ.
హోలీ రే హోలీ రే హోలీ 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 రే హోలీ రే హోలీ రే రంగు రంగుల కేళి రే హోలీ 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 రే హోలీ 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 రే.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
తూలి తేలి తేలి తూలి దుమ్ము రేపరా, కాలు దూవి గోల చేసి దమ్ము చూపరా, వచ్చే చూడరా హోలీ నేడురా, నింగిని తాకే హంగామాతో బొమ్మ రేపరా.
హోలీ రే ఆహా రంగ్ they రంగ్ they.
బలబల అన్నా తమ్మి అంటూ వరుస కలుపుకోవాలి.
అక్క చెల్లి సర్లే అంటూ సర్దుకుపోవాలి.
అన్నా తమ్మి అంటూ వరుస కలుపుకోవాలి.
అక్క చెల్లి సర్లే అంటూ సర్దుకుపోవాలి.
ముందో మాట వెనుకో మాట వద్దే వద్దురా,
నువ్వే నేను నేనే నువ్వు అంటే ముద్దురా.
మంచే పంచరా ప్రేమే పంచరా, అందరూ ఒకటను కొత్త లోకం వచ్చే చూడరా.
రోజు హోలీ పర్వదినాన్ని పురస్కరించుకొని మా పెరికిడి గ్రామంలో ఉన్నటువంటి విశాఖ నగర్ కాలనీ లోపల మా మిత్రులందరం కూడా మొన్నటి నుంచే ప్రణాళిక ప్రకారం ఒక సంసిద్ధంగా అయిపోయి ఈ చక్కటి కార్యక్రమాన్ని హోలీని మనం ఘనంగా జరుపుకోవాలనేటువంటి సదుద్దేశంతో మేమందరం ఒక చోట చేరేసి మరి నిన్నటి ప్లాన్ వైజ్గా ప్రతి ఒక్కరం కూడా దీన్ని అంకిత భావంతో సక్సెస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటింటికి మేము ప్రతి ఇంటింటికి ప్రతి గల్లీ గల్లీకి మా విశాఖ కాలనీ కాకుండా మా విశాఖ కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంత మిత్రులందరినీ కూడా మేము కలవడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా ఇందులో మా ఉపాధ్యాయ వర్గ అనేక రంగాల ప్రజలు ఇక్కడ మా వద్ద ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరం కూడా మేమందరం కూడా ప్రతి కార్యక్రమం లోపల సమిష్టిగా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని మేము విజయవంతం చేయడానికి అనేక సార్లు ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా మా రమా సత్యనారాయణ స్వామి ఆలయ అభివృద్ధిలో భాగంగా కూడా మేమందరం కూడా సమిష్టిగా కృషి చేస్తాము. ఇది అందరం మేము ఈ రోజు జరుపుకుంటున్నామంటే ఇది ఒక మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం జరుపుకున్నట్లు లెక్క కాదు. ఇది యాక్చువల్గా మా విశాఖ కాలనీకి ఒక గర్వకారణంగా భావిస్తున్నాము. ఇది మేము జరుపుకుంటున్నామంటే మా పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళందరూ జరుపుకున్నట్టుగానే భావిస్తున్నాము. ఇది మా ఐక్యతకు ఒక చిహ్నంగా భావిస్తున్నాము. ఈ విశాఖ కాలనీ లోపల ఇంత మంచి ప్రోగ్రాం జరుపుతున్నామంటే ప్రతి కుటుంబం వాళ్ళందరికీ కూడా ఇది ఒక మా మధ్య ఉన్నటువంటి కోఆర్డినేషన్, మా మధ్య ఉన్నటువంటి ఐక్యతకు ఒక చిహ్నము, స్నేహభావం, మా మధ్య ఉన్నటువంటి స్నేహభావం భావము, అంకిత భావంతో మేము ఇలాంటి చక్కని కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి మా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహంతో ఉదయం నుంచే అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. నిన్నటి నుంచే మేము ఇక్కడ టెంట్ కార్యక్రమాలు, చైర్స్ అన్ని వగైరాలు తెప్పించేసి మరి ఎవ ఎవరికి ఎలాంటి ఆటంకం కావద్దు అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించేటువంటి ఉద్దేశం ఉండకూడదు. మేము ఇక్కడ జరుపుకునేది కేవలము ఒక మామూలు వాడుకునేటువంటి పసుపు, కుంకుమ ఇలాంటి వాటిని వాడుతున్నాం కానీ రసాయనికమైనటువంటి పదార్థాలను వాడకుండా భవిష్యత్తు లోపల పిల్లలకు మేము ఇచ్చే సందేశం కూడా కేవలం ఇది ఒక సాంప్రదాయము, మన హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టాలనేటువంటి ఉద్దేశంతో మన ఆచార వ్యవహారాలకు ఎక్కడ కూడా తేడా రావద్దనేటువంటి ఉద్దేశంతో మనం ప్రాచీన కాలంలో వాడుతున్నటువంటి వస్తువులని మాత్రమే, కలర్స్ మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తున్నాము. ఎలాంటి హానికరమైనటువంటి భయంకరమైనటువంటి కలర్స్ను ఉపయోగించి ఆ- ఎలాంటి మనము దుర్ ఆ, వే- ఆ, వేరే ఇతర రకాలైనటువంటి కెమికల్స్ను మనం వాడడం లేదు. ఇది అందరు ప్రజలు కూడా గమనించాలా. భవిష్యత్తు లోపల మీరు అందరూ కూడా తెలక కెమికల్స్ రంగులను పూసుకున్నట్లయితే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది, ఎలర్జీలు, రకరకాల ఆరోగ్య సమస్యలు అనేవి వస్తుంటాయి. సో ఇలాంటి స్నేహబంధం మా మధ్య ఎప్పుడు ఉండాలా. మేమంతా కూడా ఇదే ఒక స్ఫూర్తితో మా పెరికిటి వాస్తవులకు కానీ, మా కుటర్మూరు వాస్తవ్యులకు కానీ, మిగతా మా కాలనీ వాస్తవ్యులకు కానీ అందరికీ కూడా మేము ఒకటే సలహా ఇస్తున్నాము. రాబోయే తరాలలో కూడా మీరు మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఇలాంటి మామూలుగా రంగులతోనే మన యొక్క కాముని హోలీ పండుగను మీరు ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కని కార్యక్రమానికి మాకు విచ్చేసినటువంటి కేసీ ఛానల్ మిత్ర బృందానికి మా విశాఖ నగర్ వీడీసీ విశాఖ డెవలప్మెంట్ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you one and all.
జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ.